హలో, నేను మీ cs rao. కరోనా సమయంలో ఏ ఫోను రింగ్ అయినా సరే లేదా ఏ ఫోన్ చేసినా సరే ఒక కొటేషన్ వినిపించేది. కనిపించినటువంటి శత్రువుతో పోరాటం కష్టం, కనిపించే శత్రువును మనం ఎదుర్కోగలం అనేది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కనుక ఆ కొటేషన్ని ఇంప్లిమెంట్ చేస్తే, అన్వయింపజేస్తే సరిగ్గా సరిపోతుందేమో అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల యొక్క వాలకం ఇప్పుడు ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారిని ఏదో ఒక రకంగా ఆయన్ని లైజనింగ్ చేసుకున్నాం, లేదా పరోక్షంగా హెచ్చరికలు చేసాం, లేదా ఎవరితోటైనా లైజనింగ్ చేయించైనా సరే తాము అనుకున్నది నెరవేర్చుకోవాలి అనేటువంటి అభిప్రాయంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘంలో నేతలు కలవడం జరిగింది. జనవరి 1 సందర్భంగా ఒక క్యాలెండర్ని రిలీజ్ చేయాలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. పెట్టుకొని ఆ సందర్భంగా వాళ్ళ గొంతెమ్మ కోరికలన్నింటినీ ఏకరువు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి ముందు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, దాన్ని ఏ విధంగా సరిచేయాలి అనేది ప్రభుత్వంలో ఉండేటువంటి పాలకులతో పాటు యంత్రాంగానికి కూడా ఇంపార్టెంట్. ఉద్యోగులు కనుక కరెక్ట్గా ఉంటే ఏ ప్రభుత్వం అయినా సరే సక్రమంగా నడుస్తుంది. ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారే అనేక సందర్భాల్లో చెప్పారు. మనందరం ఒక యూనిట్, అందరూ ఐక్యమత్యంగా పనిచేస్తేనే ఆంధ్రప్రదేశ్ ప్రగతి సాధ్యము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటే, ఉద్యోగ నేతలు వెళ్ళి వాళ్ళ గొంతెమ్మ కోరికలు వినిపించేటువంటి ప్రయత్నం చేసి ఒక పెద్ద చిట్టాన్ని చంద్రబాబు నాయుడు గారి ముందు ఉంచడం జరిగింది. అక్కడ పోయినటువంటి నేతల్లో చల్లా శ్రీనివాసరావు కనిపించలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వెంకటరామరెడ్డి కనిపించలేదు. కానీ బొప్పరాజు వెంకటేశ్వర మాత్రం కనిపించారు. శివారెడ్డి అనే అతను ఇంకొక అతను కనిపించారు. ఇలా ఉద్యోగ సంఘాల నేతలు ఒక సామెత చెబుతుంటారు, ఆట అదే, ఆటగాళ్ళు మాత్రం మారుతుంటారు. ప్రభుత్వం ఏదొస్తే ఆ ప్రభుత్వానికి అనుగుణంగా, లేదంటే ఆ ప్రభుత్వానికి లైజనింగ్ చేసేటువంటి, లేదంటే ఆ ప్రభుత్వంలోని పెద్దలతోటి అటు సామాజిక పరంగానో లేదంటే ప్రాంతాల పరంగానో కలుపుకుని పోయేటువంటి వాళ్ళు, లేదంటే ఆ విధంగా లైజనింగ్ చేసి లబ్ధి పొందడానికి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళే లీడర్గా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏమైంది? వెంకటరామరెడ్డి, చల్లా శ్రీనివాసరావు, అలాగే బొప్పరాజు వెంకటేశ్వర వీళ్ళందరూ కూడా జేహో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పనిచేశారు. ఆయన ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురావడానికి సర్వ ప్రయత్నాలు, సర్వశక్తులు ఒడ్డారు. వెంకటరామరెడ్డి అయితే ఏకంగా అసలు రాష్ట్ర పర్యటనే చేశారు.
రాష్ట్ర పర్యటన చేసి ఆయన ఎన్నికల కమిషన్ ఆయన్ని సస్పెండ్ చేసినప్పటికీ కూడా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి సర్వ ప్రయత్నాలు చేశారు. ఆయన సస్పెండ్ చేశారు. ఆ సస్పెన్షన్ ఎత్తేసుకునే కార్యక్రమంలో ఆయన ఉన్నారు. అదే సూర్యనారాయణ ప్రతి నెల 1వ తారీఖున జీతాలు ఇప్పించండి అని చెప్పి గవర్నర్ని కలవడానికి వెళ్తే ఎన్జిఓ సంఘానికి సంబంధించినటువంటి, అంటే గెజిటెడ్ ఆఫీసర్స్, ఎన్జిఓ కాదు, గెజిటెడ్ ఆఫీసర్ సంఘానికి సంబంధించినటువంటి లీడరు సూర్యనారాయణ, ఆయన వెళ్ళి గవర్నర్ని కలిస్తే ఆయన మీద కేసులు పెట్టి ఆయన ఉద్యోగం తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు ఆయన్ని వేటాడి వెంటాడి ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నారు, సూర్యనారాయణ గారు లాంటి వాళ్ళని ముందు పెట్టే ప్రయత్నం. అలాగే కొంతమంది ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడిచినటువంటి వాళ్ళు కాకుండా మిగిలినటువంటి వాళ్ళని చంద్రబాబు గారి దగ్గరికి పంపించి లైజనింగ్ చేసేటువంటి కార్యక్రమానికి తెరలేపారు. అది కూడా జనవరి 1 రోజు. వాస్తవంగా మన్మోహన్ సింగ్ గారికి సంబంధించినటువంటి సంతాప దినాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. అందుకే జనవరి 1 అనే వాటిని వేడుకలు అనేది లేదు, నిషేధించామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పింది. స్పీకర్ చెప్పారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పారు. అందుకే చంద్రబాబు గారు కూడా ఎక్కడ జనవరి 1 వేడుకల్లో పాల్గొనలేదు. కానీ జనవరి 1 సందర్భంగా క్యాలెండర్ను ఆవిష్కరించడానికి ఉద్యోగ సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు వచ్చి చంద్రబాబు గారి చేత క్యాలెండర్ ఆవిష్కరింపజేసుకొని తర్వాత ఆయనకి విశేష చెప్పి పెద్ద చిట్టాన్ని, సమస్యల చిట్టాన్ని ఆయనకి అందజేశారు. వాటిల్లో ఒకటేంటి, పిఆర్సీ. 11వ పిఆర్సీలో అన్యాయం జరిగింది కాబట్టి 12వ పిఆర్సీ వేసి జీతాలు పెంచాలి అని చెప్పి, అలాగే డిఏలు, టీఏలు, కరువు బత్యాలు ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి, ఇవన్నీ మాకు బకాయిలు చెల్లించండి అని చెప్పి ఏకరువు పెట్టారు వీళ్ళు. వాస్తవంగా పిఆర్సీ అనగానే జీతాలు పెంచడానికి కాదు అనేది అక్కడికి వెళ్ళినటువంటి ఉద్యోగులు కూడా తెలుసు. రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి జీతాలు పెంచడమా లేదంటే తగ్గించడమా అనేది ఉంటుంది. కానీ తగ్గించేటువంటి ఆప్షన్ ఎప్పుడూ తీసుకోలేదు ఉద్యోగులు. కరోనా సమయంలో కూడా ఇంటి దగ్గర కూర్చొని జీతాలు తీసుకున్నారు తప్పితే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కరోనా కదా, మేము పనిచేయట్లేదు కదా, ఇంత జీతాలు ఎందుకు అని చెప్పి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రభుత్వానికి అట్లీస్ట్ ఖజానాకి విరాళంగానో ఇచ్చినటువంటి దాఖలాలు కూడా లేవు. ఏ ఉద్యోగి కనీసం ఆదుకోవడానికి, ప్రజలను ఆదుకోవడానికి ముందుకు రావాలి. లక్షల లక్షల జీతాలు ఇంట్లో కూర్చొని తీసుకున్నారు 2 సంవత్సరాల పాటు కూడా. కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్లు మాత్రమే పనిచేసాయి. అసలు ఇంట్లో నుంచి అడుగు పెట్టకుండానే లక్షల లక్షలు జీతాలు తీసుకున్నారు. కనీసం ఏ ఒక్కళ్ళైనా ఇంత జీతాలు అవసరం లేదు, మేము పనిచేయట్లేదు కదా అని చెప్పి అన్నారంటే ఒక్కళ్ళు కూడా కనిపించరు. దాదాపుగా ఎవరు కనిపించలే. మరి ఇలాంటి ఉద్యోగులు సమాజం పట్ల బాధ్యత వ్యవహరిస్తున్నారా అని అంటే వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నారు తప్పితే ఎప్పటికప్పుడు బాధ్యతలను విస్మరిస్తున్నారు అనేటువంటి భావన ప్రజల్లో ఉంది. అందుకే ఉద్యోగులు అంటే ప్రజలకు ఒక రకమైనటువంటి యావగింపు ఉంది, వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది. పైగా వాళ్ళు ఏమంటారు, మేము 15 లక్షల మంది ఉన్నాం, మేము ప్రభుత్వాన్ని పడగొట్టగలం, నిలబెట్టగలం అనేటువంటి వ్యాఖ్యలు అనేక సందర్భాల్లో ఈ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నేతలు కొంతమంది వ్యాఖ్యానించారు. అసలు ప్రభుత్వాన్ని వీళ్ళెవరు పడగొట్టడానికి, వీళ్ళెవరు దించడానికి, వీళ్ళ పర్సంటేజ్ ఎంత, వీళ్ళ రేషియో ఎంత? ప్రజలు తిరగబడితే ప్రభుత్వాలు పడిపోతాయి, ప్రజలు ఆగ్రహిస్తే ప్రభుత్వాలు పోతాయి. అంతే తప్ప కేవలం 1% 2% ఉన్నటువంటి ఉద్యోగులు తిరగబడితే ప్రభుత్వాలు మారిపోతాయా? ప్రభుత్వాలు తిరగబడతాయా? 2024 ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఓట్లు వేస్తే, పోస్టుల ఓట్లు వేస్తేనే కూటమి ప్రభుత్వం వచ్చిందా? కాదు కదా. ఒకవేళ వచ్చింది అనుకున్నాం, వాళ్ళు వేస్తేనే వచ్చింది అనుకుందాం, వాళ్ళు బాధ్యతగా వ్యవహరించాలి కదా. ప్రజలు, సమాజం ఏ స్థితిలో ఉంది, ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది సామాన్యుల కన్నా కూడా ప్రభుత్వ అధికారులకి బాగా అవగాహన ఉంటుంది. ఇటీవల కాలంలో అసెంబ్లీ సమావేశాల్లో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పింది ఏంటంటే, రాష్ట్ర రెవెన్యూలో 99% ఉద్యోగుల యొక్క జీతభత్యాలకు పోతుంది, 1% మాత్రమే అభివృద్ధికి రాష్ట్రానికి పెట్టాల్సి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే 100 రూపాయల ఆదాయం వస్తే 99 రూపాయలు ఉద్యోగులకి జీతభత్యాలకు వెళ్తే 1 రూపాయి మాత్రమే రాష్ట్రంలో ఉండేటువంటి 5 కోట్ల మందికి పంచాల్సి వస్తుంది 1 రూపాయిని. ఇది వాస్తవ పరిస్థితి ఆంధ్రప్రదేశ్ది. ఇలాంటి సిచ్యువేషన్లో పిఆర్సీ వేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. ఎప్పుడు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆర్థిక లోటుతోటి, రెవెన్యూ లోటుతోటి ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకి ఎప్పటికప్పుడు పెద్దపీట వేస్తూ వచ్చింది. అది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పెద్దపీట వేస్తూ వచ్చారు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు వాళ్ళని కంట్రోల్ చేస్తూ వచ్చారు. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చినప్పుడు కూడా అది ప్రభుత్వానికి భారం, ఒకవేళ అది అమలు చేస్తే కనుక మొత్తం రాష్ట్రం కూలిపోతుంది, ఆర్థికంగా సంక్షోభంలో పడిపోతుంది అనే ఉద్దేశంతో ఎన్ని విమర్శలు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు సిపిఎస్ని రద్దు చేయలేదు. కానీ ఇప్పుడు సిపిఎస్ని రద్దు చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఒక నినాదాన్ని తీసుకెళ్తున్నారు. పిఆర్సీ వేయాలంటున్నారు. పిఆర్సీ వేస్తే, జీతాలు పెంచితే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి? ఒక లక్ష లక్షల జీతాలు తీసుకుని ఒకవైపు జీడిపి తగ్గుతుంది, గ్రోత్ రేటు తగ్గుతుంది, రాష్ట్రం అప్పుల పాలవుతుంది. ఇవన్నీ చెప్తుంది వాళ్ళే లెక్కలు. ఆర్థిక మంత్రి చెప్తున్న దాని ప్రకారం 99% జీతభత్యాలకు వెళ్తే మిగతా ఏముంది రాష్ట్రానికి? ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పటికే డబుల్ హెచ్ఆర్లు, అలాగే హైదరాబాద్ నుంచి వెళ్ళడానికి ఉచిత బస్సు, ఉచిత ట్రైను, తినటానికి ఉండటానికి అన్నీ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళకి. మరి ఇన్ని వెసులుబాట్లు కల్పిస్తుంటే మళ్ళీ పిఆర్సీ పెంచాలి, 11వ పిఆర్సీలో అన్యాయం జరిగింది, టీఎల్ డిఎల్ బకాయిలు ఉన్నాయి అవన్నీ చెల్లించాలి, ఇలాంటి గొంతెమ్మ కోరికలన్నీ వాళ్ళు కోరుతున్నారంటే మరి పోనీ అవినీతి రహితంగా వీళ్ళు ఏమన్నా డ్యూటీ చేస్తారా అని అంటే కనీసం 10% కూడా ఉండరేమో నీతివంతంగా పనిచేసేటువంటి వాళ్ళు. ప్రతి వాళ్ళు టేబుల్ కింద చేయబెట్టే వాళ్ళే, 10% కూడా ఉండరు నిజాయితీవంతులు. దాని గురించి ఇప్పుడు మాట్లాడరు. కనీసం ఈ ప్రభుత్వ సంఘాలు ఏదైతే ఉన్నాయో, ఈ ప్రభుత్వ సంఘాల పేరుతో ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో అవినీతికి సంబంధించినటువంటి అధికారులని శిక్షించాలని చెప్పి ఏ రోజన్నా వాళ్ళు అడిగారా? వాళ్ళని డిస్మిస్ చేయాలని చెప్పి డిమాండ్ చేశారా? అలాంటి డిమాండ్లు ఎప్పుడు చేయరు. కేవలం వాళ్ళకి రావాల్సినటువంటి హక్కుల గురించి మాట్లాడతారు తప్పితే సమాజం పట్ల బాధ్యతగా మనం వ్యవహరిస్తున్నామా లేదా అనే దాని మీద ఏ రోజు వాళ్ళు మీటింగ్ పెట్టుకొని సమీక్షించుకున్నటువంటి దాఖలాలు లేవు. నీతివంతంగా నైతికంగా ప్రజలకు సేవ చేయాలి, ఆ దిశగా మనం ముందుకు కదులుదామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా అంటే, మనందరం ప్రజల సేవకులు అని చెప్పి ఆయన చెప్తుంటే జీతాలు పెంచాలని చెప్పి అంటున్నారు. రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి అసలు పిఆర్సీ వేసి తగ్గించాలి జీతాలు, తగ్గించాల్సిన జీతాలని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ పోతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేస్తున్నారు అనేది నేను చెప్పడం కాదు, ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ గారు లాంటి అనుభవజ్ఞులు కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు తేనెబూసులు కత్తుల ఆంధ్రప్రదేశ్కి లేదా చంద్రబాబు నాయుడు గారికి, లేదంటే వాళ్ళు రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములుగా భావించాలా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.